హాయ్ అందరికీ, welcome back to SMILEYVINNU_OFFICIAL. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే, సో దాదాపుగా చాలా మంది ప్రెగ్నెన్సీ అందక కంగారు పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. సో ఏ డేట్ రోజు కలిస్తే, అంటే ఏ రోజు కలిస్తే సో ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అందుతుంది అన్న దాని గురించి మాట్లాడుకుందాం. సో ఇది 100% కన్ఫర్మ్ అని కాదు, కానీ సో మాక్సిమం రెగ్యులర్ గా వచ్చే పీరియడ్ సైకిల్ ఎవరికైతే ఉంటుందో మాక్సిమం ఇది అప్లికబుల్ అవుతుంది. సో కాబట్టి నేను చెప్పే డీటెయిల్స్ అన్ని క్లారిటీగా మీరు నోట్ చేసుకొని సో ఇలా పాటించినట్టయితే సో 90% ఛాన్సెస్ అనేది ప్రెగ్నెన్సీ అందడానికి అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఏంటి అంటే మీరు నోట్ చేసుకోవాలన్నమాట, మీకు కనుక పీరియడ్స్ అనేవి 30 డేస్ సైకిల్ వస్తుందా, 30 డేస్ కి ఒకసారి వస్తుందా, 20 డేస్ కి 28 డేస్ కి ఒకసారి వస్తుందా, లేకపోతే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తుందా, లేకపోతే 35 డేస్ వస్తుందా. 35 డేస్ కి మించి వచ్చింది అంటే అవి ఇర్రెగ్యులర్ పీరియడ్ సైకిల్స్ అండి. సో అంటే ఈ మంత్ వేరే డేట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ మంత్ వేరే డేట్ వచ్చింది అంటే అది ఇర్రెగ్యులర్ పీరియడ్ సైకిల్స్ అన్నమాట. నార్మల్ గా వచ్చే పీరియడ్ సైకిల్స్ ఏంటి అంటే 30, 28, 35, ఈ 3 నార్మల్ గా పీరియడ్ సైకిల్ అన్నమాట. వీళ్ళకైతే ఎలా క్యాల్కులేట్ చేసుకోవాలి అన్న దాని గురించి నేను చెప్తాను. సో ఫస్ట్ బేసిక్ గా ఏంటి అంటే, సో స్పర్మ్ అనేది అయితే ఉంటుంది కదా, మగవారిలో శుక్రకణం. ఈ శుక్రకణాలు అనేవి చాలా ఉంటాయి. సో వాటిలో ఏదైతే హెల్తీ స్పర్మ్ అనేది మన ఎగ్ ఆడవారిలో అండం అనేది ఉంటది కదా, సో ఏదైతే రీచ్ అవుతుందో అప్పుడే ఒక హెల్తీ బేబీ అనేది అయితే ఫామ్ అవుతుంది. ఆ స్పర్మ్ అనేది మన బాడీలోకి, అమ్మాయిల బాడీలోకి వెళ్ళాక సో 5 డేస్ దాకా బతికుంటది అనమాట. అండ్ మనకి రిలీజ్ అయ్యే ఎగ్ మంత్ కి ఒక్కటి మాత్రమే ఉంటది. కాబట్టి అమ్మాయిల డైట్ కానీ సో ఫుడ్ ఇంటేక్ కానీ చాలా మంచిగా ఉండాలి. సో ఏ చిన్నప్పటి నుంచి ఎప్పుడైతే మనం మెచ్యూరిటీ అనేది ఉంటుందో, మెచ్యూర్ అవుతామో అప్పటి నుంచి ఫుడ్ అనేది మంచిగా తీసుకోవడానికి అయితే ట్రై చేయాలి. ఎందుకంటే మన బాడీనే కాబట్టి బేబీని ప్రొడ్యూస్ చేయగలిగేది. కాబట్టి ఏదైనా గర్భసంచిలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం చిన్న ప్రాబ్లం ఉన్నా ప్రెగ్నెన్సీ అందుకోవడంలో కొద్దిగా ఇబ్బందిగా ఉంటది. కాబట్టి మీరైతే జాగ్రత్త తీసుకోండి. సో మంచి డైట్ తీసుకోండి, ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి, అన్ని రకాల డైట్ అనేది మీ డైట్ లో అన్ని రకాల ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇవన్నీ మీ డైట్ లో అనేది కంపల్సరీ చేసుకోండి. అప్పుడే మీకు హెల్తీగా ఎలాంటి ఫీమేల్ సంబంధించిన ఇష్యూస్ అనేవి రావు. ఇంకా మన బాడీలో ఎగ్ అనేది 24 అవర్స్ మాత్రమే బతికుంటది. అదేంటి అని మీరైతే అనుకోవచ్చు. సో వాళ్ళ స్పర్మ్ మన బాడీలో 5 డేస్ అయితే బతకగలుగుతది. అండ్ మన ఎగ్ ఓన్లీ 24 అవర్స్ మాత్రమే బతుకుతది. ఆ 24 అవర్స్ లో హై ఛాన్సెస్ అనేది ఉంటది. సో అప్పుడు కనుక స్పర్మ్ కనుక రీచ్ అయ్యింది అనుకోండి, కంపల్సరీ ప్రెగ్నెన్సీ అనేది అందుకుంటుంది. సో ఆ 24 అవర్స్ లేదు అనుకుంటే ఆ ఎగ్ అనేది మన బాడీలోని మన వెజైనా లైన్ లో అబ్జర్వ్ అయిపోయి ఇంకా నెక్స్ట్ మనకి నెక్స్ట్ మంత్ పీరియడ్ అయితే వస్తుంది కదా, పీరియడ్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఆ ఎగ్ ని స్పర్మ్ ని ఏ టైంలో మనకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటది అనే దాని గురించి ఈ వీడియో డీటెయిల్ గా చెప్తాను. సో ఫస్ట్ నేను ఇలా చెప్తే మీకు అర్థం కాదు కదా, చూపించి చెప్తాను వినండి. కనుక 30 డేస్ లో పీరియడ్ వస్తే సో అంటే 14 నుంచి 16 డేస్ లో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. 14 నుంచి 16 డేస్ లో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. 28 డేస్ పీరియడ్ సైకిల్ ఉన్న వాళ్ళకి 13th నుంచి 15th days మధ్యలో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. 35 డేస్ సైకిల్ ఉన్న వాళ్ళకి 15 నుంచి 20 డేస్ లో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. అర్థమవుతుంది కదా? మీరు ఇది నోట్ చేసుకోండి. ఇందులో మీకు ఏది అని చెప్పి మీరైతే నోట్ చేసుకోండి. సో ఇప్పుడు 30 డేస్ పీరియడ్ సైకిల్ ఉన్న వాళ్ళకి ఆగస్ట్ 1 న పీరియడ్ వచ్చింది అనుకోండి. సో ఈ మంత్ ఆగస్ట్ 1 మీకు పీరియడ్ వచ్చింది అనుకోండి, ఎగ్జాంపుల్ కి చెప్తున్నాను. సో మీరు ఎప్పుడు కలవాలి అంటే ఈ మంత్ 14th నుంచి 16th date దాకా సో హై ఛాన్సెస్ అనేవి ఉంటాయి అనమాట. 13th night మన ఎగ్ రిలీజ్ అవ్వడం మొదలు పెడుతుంది. 13th night నుంచి 17th దాకా మీరైతే కలవాలి తప్పకుండా. 13, 14, 15, 16, 17. సో 1, 2, 3, 4, 5 ఈ 5 డేస్ అనేది మీరు ఖచ్చితంగా కంపల్సరీగా కలవాలి. సో ఇందులో ఏ డే మిస్ అయినా సో తక్కువ ఛాన్సెస్ ఉంటది. ఎందుకంటే 5 డేస్ లో మనకి ఎగ్ రిలీజ్ అయ్యే డేస్ అన్నమాట. సో ఏ రోజు మనకి ఎగ్ రిలీజ్ అవుతుందో కంపల్సరీ మనం చెప్పలేము. కాబట్టి ఈ 5 డేస్ లో కంపల్సరీగా మీరు కనుక కలిసినట్టయితే సో 90% ఛాన్స్ అనేది అయితే ఉంటుంది. ఇంకా సెకండ్ ఏంటి అంటే 20 డేస్ సైకిల్ వాళ్ళకి ఆగస్ట్ 1 సేమ్ ఇదే ఎగ్జాంపుల్. ఆగస్ట్ 1 కనుక మీకు పీరియడ్ వచ్చినట్టయితే సో 30 నుంచి 15 డేస్ చెప్పాం కదా, 12th night అయితే ఎగ్ రిలీజ్ అవుతుంది. 12, 13, 14, 15, 16, 5 డేస్ కంపల్సరీ. ఇంకా 35 డేస్ ఉన్న వాళ్ళకి ఆగస్ట్ 1 ఇది సేమ్ ఎగ్జాంపుల్, 14, 15, 19, 20. సో 21 అవసరం లేదు. 14, 15, 16, 17, 18, 19, సో 20 దాకా అన్నమాట. సో 35 డేస్ వాళ్ళకి అటు ఇటు కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటది. సో 5-6 డేస్ అయితే కంపల్సరీ కలవండి. సో దీని ద్వారా మీరు సో చూపించాను కదా ఈ 3 టైప్స్ ఆఫ్ పీరియడ్ సైకిల్ వాళ్ళు ఏ రోజు కలవాలి అని చెప్పి. ఈ 5 డేస్ మీరు గుర్తు పట్టుకొని కంపల్సరీగా ఈ డేస్ కలిసినట్టయితే సో మీకైతే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. సో ఎవరైతే ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తున్నారో ఇది ట్రై చేయండి. సో ఇది నేను చెప్పేది కాదు, సో ఇది బేసిక్ గా సో మన ఎగ్ రిలీజ్ ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు ఓవులేషన్ జరుగుతుంది, ఇదంతా మీరు యూట్యూబ్ లో కానీ లేకపోతే గూగుల్లో కానీ సెర్చ్ చేసినట్టయితే సో బెస్ట్ డేస్ ఏ రోజు అనేది మనకి చూపిస్తది. సో దాన్ని బట్టి కూడా మీరైతే చూసుకోవచ్చు. ఇప్పుడే మీకైతే అర్థమైపోయింది అనుకుంటున్నాను. పీసీఓడి ఉన్న వాళ్ళకు కూడా సో కొంతమందికి రెగ్యులర్ పీరియడ్ సైకిల్స్ ఉంటాయి, వాళ్ళు కూడా ఈ డేస్ అనేది అయితే ట్రై చేయొచ్చు. సో వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ అందే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా పీసీఓడి, పీసీఓఎస్ వాళ్ళకి కొద్దిగా సో హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ సో వాళ్ళకి అలా ఉంటాయి కదా. సో మంచి డైట్ తీసుకోండి, కంపల్సరీ ఎక్సర్సైజెస్ కానీ, సో బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. ఇవన్నీ తీసుకున్నట్టయితే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండొచ్చు. ఇంకా డయాబెటిక్ పేషెంట్స్ ఇవన్నీ కొద్దిగా మీ డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. సో ప్రెగ్నెన్సీ రాకముందు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి కంపల్సరీగా. మంచి ఫుడ్ తీసుకోవడం, సో హెల్తీగా ఉన్నారా లేదా అని చెప్పి సో మీరు టెస్ట్లు అన్ని చేయించుకోవాలి. సో ఇవన్నీ చేయించుకున్నాకనే మీరైతే ప్రెగ్నెన్సీకి ప్రొసీడ్ అవ్వాలన్నమాట. ఏదైనా మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నట్టయితే జాగ్రత్త పడి ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోండి. ఈ 5 డేస్ ఏ రోజు అయితే మీ పీరియడ్ వచ్చాక సో 5 డేస్ ఉంటది కదా, ఎగ్ రిలీజ్ అయ్యే డేస్ అయితే ఉంటాయి కదా, ఆ డేస్ లో కంపల్సరీగా కలిసినట్టయితే సో మీకైతే 90% ఛాన్సెస్ అనేవి ప్రెగ్నెన్సీ ఉంటాయి. నెక్స్ట్ మీకు పీరియడ్ వస్తది కదా, ఇప్పుడు ఆగస్ట్ 1 ఎగ్జాంపుల్ గా తీసుకున్నాము. నెక్స్ట్ సెప్టెంబర్ 1 మీకు పీరియడ్ రావాలి. సెప్టెంబర్ 1 కనుక మిస్ అయ్యింది అంటే సో దాదాపుగా మీ ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయినట్టే. సో సిమ్టమ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి కాబట్టి అప్పుడు మీరు హ్యాపీగా చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో చాలా మందికి అయితే హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను, ఏ డేస్ లో కలసాలి అని చెప్పేసి. సో ఈ 5 డేస్ మించి ఇంకా మిగతా డేస్ అన్ని కలవాలా అంటే అవసరం లేదు. ఇవన్నీ ఓవులేషన్ డేస్ అన్నమాట. సో ఈ డేస్ లో కంపల్సరీ మీరైతే మిస్ అవ్వకుండా కలవండి. మీకైతే వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మంచి ప్రెగ్నెన్సీ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.